హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే 10 కేజీల మామిడికాయ పచ్చడి అయితే తయారు చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈ కాయలు తెల్ల గులాబీలు అంట. ఇవి చాలా అయితే పులుపు ఉన్నాయి. మొత్తం ఈ కాయ వచ్చేసి 60 కాయలు. మొత్తం 60 కాయలకు మాకు 10 కేజీల ముక్కలు అయితే. ఇగో మనకు నచ్చిన సైజులో ముందైతే కాయలు తీసుకురాగానే కడిగేసుకోండి. నీళ్ళలో వేసుకొని బాగా కడిగేసి తర్వాత పొడిగుడ్డతో తుడిచి ఫ్యాన్ గాలికి ఒక అరగంట సేపు ఆరనిచ్చి తర్వాత తొడిమలు ఉంటాయి కదా, మధ్యలో తొడిమ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో ముక్కలన్నీ కూడా కొట్టించేసుకొని ఇగో ఈ సైజులో కొట్టించేసుకున్నాం. తర్వాత దీని లోపల ఉన్న జీడు, అలానే లోపల పల్చటి పొర ఉంటుంది, ఆ పొర కూడా తీసేసుకొని మళ్ళీ ముక్కలన్నీ కూడా పొడిగుడ్డుతో తుడిచేసుకోవాలి శుభ్రంగా. ఇలా శుభ్రంగా తుడిచేసుకొని ఈ ముక్కలన్నీ కూడా ఒక బేషన్లో వేసి పెట్టేసుకోవాలి. అలానే పచ్చడికి ఎక్కువ చిన్న రసాలు, రసాలు ఇలా చాలా కాయలు ఉంటాయి పేర్లు. మేమైతే ఇక్కడ గులాబీ లాంటివి తెల్ల గులాబీలు అయితే తీసుకున్నాం అనమాట. ఈ కాయలు ఈ ముక్కలన్నీ వచ్చేసి మనకి 10 కేజీలు అయినాయి కదా. నేను అయితే 1 కిలో కొలతకు చెప్తున్నాను ఇక్కడ మీకు. నేను 1 కిలో డబ్బాతో కిలో ముక్కలు తీసుకున్నాము. అలాగే పావు గ్లాస్ ఉంటుంది కదా, పావు గ్లాస్ తోటి ఫుల్గా కారం అయితే తీసుకున్నాం, 1 గ్లాసుడు కారం. తర్వాత 3 వంతులు ఆవు పిండి, 1 వంతు మెంతిపిండి తీసుకుంటున్నారు. అంటే ఒక వంతు ఏం లేదు, ఒక 2 స్పూన్లు మైన వేసారు ఆ గ్లాసులోకి, అంతే. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఉప్పు వచ్చేసి ఫుల్గా పోయొద్దు, 3 వంతులు ఉప్పు వేస్తున్నాము. మళ్ళీ మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. 1 గ్లాస్ కారము, అలానే ఆవుపిండి ఒక గ్లాస్కి కొంచెం తక్కువ వేసి దానిపైన మళ్ళీ ఒక 2 స్పూన్ల వరకు మెంతిపిండి వేసాము. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు 3 వంతుల వరకు ఉప్పు వేస్తున్నాము. గ్లాస్కి కొంచెం హెల్త్గా చూస్తారు కదా, 3 వంతుల వరకు ఉప్పు వేసాము. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి 10 కేజీలకు గాను ఇక్కడ పసుపు అయితే వేసేస్తున్నారు. కొంచెం ఒక 3 స్పూన్ల వరకు పసుపు. ఇంకా దీనికనే కాదు, మొత్తం కాయలన్నిటికీ వేసేసాం, ముక్కలన్నిటికీ 10 కేజీల ముక్కలకి ఒక 3 స్పూన్ల వరకు పసుపు అయితే వేసేసాం. వేసేసిన తర్వాత ఇవన్నీ మసాలాలు కలిపేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 1 కిలో ముక్కలు, అలానే పావు గ్లాస్తో 1 గ్లాస్ నిండా కారము, ఇంకా పావు గ్లాస్కి 3 వంతులు పైగా ఆవు పిండి వేసాము. తర్వాత ఒక 2 స్పూన్లు పైకి మనం మెంతిపిండి తీసుకున్నాం. మెంతిపిండి ఎక్కువ వేయని అవసరం లేదండి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది.
పొడులన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని తర్వాత ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి ముక్కలన్నీ కూడా.
నేను అందుకని ఒక్కొక్క కేజీ కొలతలకైతే చెప్పించాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూడో రోజు ఒక బేషన్లో వేసేసుకొని తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిపోయింది లేదో చెక్ చేసుకొని ఇక్కడైతే మనం వేసిన కొలతలకి సమానంగా సరిపోయింది. అలానే కొద్దిగా ఆయిల్ ఉంటే వేసేస్తున్నాను. ఇంకా బాగా ములిగేదాకా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఏంటంటే మొదటి రోజు నాకు లేవు, అందుకనేసి మూడో రోజు అయితే నేను ఇలా కలుపుకుంటున్నాను. మీకు ముందు రోజే వేసేసుకోవాలనుకుంటే ఉప్పు కారంతో పాటు కూడా కలిపేసుకోవచ్చు. ఇలా మూడో రోజు మొత్తం పచ్చడిని అంతా కలుపుకొని ఇక్కడ చూస్తున్నారా, ఊటది బాగా వచ్చింది. ఆవు పిండి గ్లాస్ కంటే కూడా నిండా వేసుకున్నాం కదా, పైన ఓన్లీ 2 స్పూన్లు మాత్రమే మెంతిపిండి వేసుకున్నాం. ఈ కొలతల ప్రకారం పట్టుకోండి, పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. సంవత్సరం కాదు 2 సంవత్సరాల వరకు పాడవకుండా ఉంటుంది. అలానే మనం డబ్బా నిండా వేసేసుకొని ఫ్రిడ్జ్లో అంత పచ్చడి పెట్టలేం కాబట్టి ఎక్కడైనా మీ బయట దాచేసుకొని కొంచెం కొంచెంగా వాడుకునేది బయటికి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు కొలతలు అర్థం కాకపోతే నేను స్క్రీన్ పైన రాస్తాను, అలానే డిస్క్రిప్షన్లో కూడా రాస్తాను మీకు కేజీ కొలతల లెక్క ఎలా వేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. పచ్చడి మాత్రం చాలా అంటే చాలా బాగా కుదిరింది. Thanks for watching. Bye bye.